ఓకే స్వామి.
చిన్నగా పండి స్వామి.
ఓం నమ శివాయ.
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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ
శంభో శంకర.
హర హర మహాదేవ
శంభో శంకర. ఓం నమ శివాయ.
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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
లోపలికి వెళ్తాం.
కానీ
మీరు కానీ మీరు ఫాస్ట్ ఫాస్ట్.
ఓం నమ శివాయ.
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 ఓం నమ
స్వామి సతీష్ స్వామి లోపల పోవచ్చా? లోపల చూపించా.
వాళ్ళు పోలేదా నీకు?
హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ. ఓం నమః శివాయ. ఓం ఓం సత్యో జాతవద్యాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. నారాయణ నమః. బలవిహరాయ నమః. బలాయ నమః. బలప్రదోషాయ నమః. మనోన్మనాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో అఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే
అవును, రాట్లా సిగ్నల్.
స్వామి లోపలికి
అస్తు రూపేభ్యః. రవిస్వామి రవిస్వామి.
సిగ్నల్ రాట్లా స్వామి.
ఓ రవిస్వామి, రవిస్వామి.
వ్యవసాయం అటుకులు మింగేస్తా ఉన్నాడు. మన చాలా కనపడదు.
బయట బయట కొట్టు కొన్ని.
మింగేస్తున్నాడంట.
ఇదో స్వామి, ఏడుంది
స్వామి
వస్తా ఉన్నాడు.
కొట్టు, బయట కొడతాం కొన్ని.
ఓకే ఓకే. అఘోరేభ్యో అఘోరేభ్యో అఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః. పరమేశ్వర ప్రసాద నాగేశ్వర స్వామినే నమః. పంచామృత అభిషేకం కరిష్యే. ఓమాప్యాయిష్మమే విత్తయో భవావాదన్యనందనే స్థాపయామి. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః అపరాయ నమః మనోన్మనాయ నమః.
కొంచెం వెనకరా, కొంచెం వెనకరా.
స్వామి నమః.
ఒకరు ముందుకన్నా రా, వెనక్కన్నా పోతాను. ముందుకన్నా రా, వెనక్కన్నా పో.
నమ పార్వతీ
వెనకరా
మహాదేవ.
వెనకరా.
రవిస్వామి పిలుస్తాను చెప్పనా? పిలుస్తాను నిన్ను.
నమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
ఏంది?
స్వామి రవిస్వామి కొంచెం వెనక్కి జరుగు.
పరమేశ్వరాయ నమః. పార్వతీ పతయే హర హర మహాదేవ. ఈశాన సర్వ విజ్ఞాన ఈశ్వర సర్వభూతాన బ్రహ్మ బ్రహ్మ శివో మే సుమదాం శివోం.
ఇంటి ఏడో.
నమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
ఇంటి ఏడో.
స్వామి ముందుకు రండి, ఈ పక్క రండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాయనే హిరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
స్వామి.
కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో ప్రచోదయాత్.
పక్కన అట్టే ఉండు, అట్టే ఉండు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాయనే హిరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
సర్వకార్యాది పరిసిద్ధిరస్తు.
నీకు టైం అవుతుంది స్వామి, అంతే పరిగెట్టమా?
వెలిగిస్తాం స్వామి, కొట్టిస్తే మళ్ళీ భిక్ష
సరే రండి భిక్ష అయింది.
భిక్ష టైం అయింది.
రండి భిక్ష అయింది.
స్వామి రాండి. ఇదో బాబు కొట్టు, కింద కొట్టండి, పైన కాదు. అట్ట కాదు, ఇట్లా కొట్టండి
స్వామి, జరగండి అందరూ.
ఇట్లా కొట్టండి.
చిన్న స్వామి.
పగల్లా ఒకటి కూడా. ఉండు, ఉండు, ఉండు. స్వామి, పక్కన.
రండి సార్ మీరు కూడా.
బొట్టు సరిగా తీలా.
దిష్టి తీసేది బొసుకు తీసి కొడతారు.
ఫిక్స్ టైం. వాయిస్ భిక్ష తీసుకోండి. అయ్యో అక్కడంతా తీసి స్వామి, ఆ భిక్ష పెట్టండి స్వామి. పెట్టేసేయండి. కనీసం అనుకోండి. స్వామి, ప్రసాదం ఆడ స్వామి పంపించండి కొద్దిగా.
ఓకే.
స్వామి వస్తున్నారు, భిక్ష పెడితే, భిక్ష పెడితే చెప్పాలి కదా. పంచామృతం ఆడ పెట్టుకోండి.
మళ్ళీ ఏంది?
ఆడ స్టూల్ ఉంది చూడు స్వామి.
వేసేయండి. రా స్వామి, రా స్వామి.
ఇడ్లీ కూడా రెండు ఉండే ఇడ్లీ, రెండు ఇడ్లీ అబ్బా పెట్టుకోండి, రెండు రెండు అబ్బా. స్వామి తింటాడు పొంగలి.
కానివ్వండి, ఫాస్ట్ ఫాస్ట్.
రా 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 స్వామి, కొద్దిగా చెప్తారు. అంటే మేడం గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు స్వామి చెప్పండి, నేను వాయిస్ నేను చెప్తాలే. ఏడే చెప్పండి. సరే ఆడైనా చెప్పండి.
అక్కడ చెప్పాలా? ఎంత కదా గోత్రాలు అవన్నీ.
సరే సార్.
ఆనే అన్నా.
ముందుకి స్వామి, మీరు కొంచెం ముందు రండి.
పద్మనాభాగర్మః దామోదరాగర్మః సంకర్షణాగర్మః వాసుదేవాగర్మః ప్రద్యుమ్నాగర్మః అనిరుద్ధాగర్మః పురుషోత్తమాగర్మః దోక్షజాగర్మః నారసింహాగర్మః అచ్యుతాగర్మః జనార్దనాగర్మః ఉపేంద్రాగర్మః శ్రీకృష్ణాగర్మః శివేశ్వరబ్రహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతపరాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యప్రదేశే హరిహర బ్రాహ్మణ గురుచరణ సన్నిధౌ అస్మన్ వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణ మధ్య విశ్వావసునామ సంవత్సరే దక్షిణాగనే తస్య శరదృతౌ అస్య శుక్లపక్షస్య దేవతాస్థాయాం శుభనక్షత్ర శ్రీ నాగేశ్వర స్వామి దేవత కామాక్షేదాయ దేవత పరిపూర్ణ సర్వదాబ్దాబ్దే దేవతాభ్యో నమః.
ఇంకే బయలుదేరన్నా వస్తే
రాష్ట్ర రాజకీయ అనుగ్రహ ప్రసాద బల సిద్ధ్యర్థం అస్య యజమానస్య గోత్రోద్భవస్య చిట్టిళ్ళ గోత్రోద్భవస్య వేమిరెడ్డి ప్రభాకరెడ్డి నామధేయస్యాః అస్యాం ధర్మపత్న్యస్యాః అస్యాం ప్రశాంతమ్మ నామధేయస్యాః సహ కుటుంబస్య క్షేమస్థైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యాభీష్టైశ్వరాభివృద్ధ్యర్థం రాష్ట్ర సర్వదేవత రాజకీయ అనుగ్రహ బల ప్రసాద ఫలసిద్ధ్యర్థం సర్వ కార్యాది ఉన్నత అనుగ్రహ పరిపూర్ణ కటాక్ష ఫలసిద్ధ్యర్థం ఉన్నత పరిపూర్ణ అనుగ్రహ బల ప్రసాద ఫలసిద్ధ్యర్థం శ్రీ నాగేశ్వర స్వామి కామాక్షీతాయి మమ కొడవలూరు మండల కోవూరు మండల పరిపాలన సర్వకార్యాది ఫలసిద్ధిరస్తు, క్షేత్రాభివృద్ధిరస్తు, పాలక వృద్ధిరస్తు, ఆచంద్రాభి వంశాభివృద్ధిరస్తు తదాస్తు.
హారతినా?
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే.
ఇంకే రా ఈ పక్కరా అటు జరుగు.
సర్వదేవతాభ్యంబదిన దేవత సర్వ అనుగ్రహ పరిపూర్ణ కటాక్ష ఫలసిద్ధిరస్తు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
ఓకేనా?
ఒక నిమిషం. Okay sir.
Shri Nageswara Swamy Kamakshi తాయి దేవస్థానం అనగా 3 రోజులు అనంగా మహారుద్రయాగం చేసాం ఈరోజు బ్రహ్మాండంగా. నిన్న పూర్ణాహుతి అయింది. ఈరోజు అమ్మవారికి సేవ అభిషేకపరమే కానీ స్వామివారికి అభిషేకపరమే కానీ అందులో ముఖ్యంగా ఈరోజు ముఖ్యమైన రోజు ఏమిటి అని అంటే మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిది జన్మదినం ఆమెది. అందులో ఆ జన్మదిన కార్యక్రమం కాబట్టి అమ్మవారు కూడా, స్వామివారు కూడా ఈ యాగం రుద్రయాగమే కానీ చండీ యాగమే కానీ అన్నీ కూడా యాగాలన్నీ జరిగినాయి కాబట్టి వాళ్ళు మహోత్సవంగా ఉన్నారు కాబట్టి ఆమెకి ఇంకా కూడా బలాన్ని, ఇంకా రాష్ట్ర రాజకీయాన్ని తర్వాత అంతా కూడా పరిపాలించాలి ప్రతి ఒక్కటి కూడా ఆమె వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, తర్వాత ప్రసన్నమ్మ కానీ వాళ్ళందరూ కూడా మా దేవాలయానికి అందరూ కూడా వచ్చి
దగ్గర దగ్గర ఇంకా దగ్గర స్వామి అనుకుంటాడు దగ్గర.
ఓకే ఓకే
ఓకే.
ఈరోజు మా కోవూరు శాసనసభ్యురాలైన శ్రీమతి వేమిరెడ్డి ప్రభాకర్ ప్రశాంతమ్మ ప్రసాద్ రెడ్డి గారు మరియు వేమిరెడ్డి అయ్యో స్వామి
ఫస్ట్ నుంచి.
ఒక్క ఏంటంటే అన్ని రాకూడదు.
ఓకే ఓకే.
ప్రశాంత్ రెడ్డి డైరెక్ట్
ఈరోజు
ప్రశాంత్ రెడ్డి.
ఒక్క నిమిషం.
కామాక్షితాయి శ్రీ శ్రీధర స్వామి నాగేశ్వర స్వామి దేవస్థానం నందు ముందుగా మా కోవూరు శాసనసభ్యురాలైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి పూజలు చేయడం జరిగింది. జన్మదిన శుభ సందర్భంగా పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా స్వాములకి అల్పాహారం పెట్టడం జరిగింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు ముందుగా జన్మదిన శుభాకాంక్షలను తెలుపుతూ కొడవలూరు ప్రజలు అందరూ ముందుగానే తెలియజేశాము. అదేవిధంగా మేడం గారు మన ఈపీఆర్ సార్ గారు ఎంతో సేవాగుణంతోనే ప్రజలకు ట్రైసైకిల్ గాను, ఈపీఆర్ నేత్రగాను, క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అని బస్సులు గాను ఇచ్చి ప్రజల్ని ఎంతో మమేకంతో ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా ప్రజలు అమ్మ అని అడగంగానే ఆ దేవుడు భగవంతుడైనా కానీ లేటుగా వరమిస్తారేమో కానీ మా ప్రశాంతమ్మ అమ్మిడికి చార తీసుకొని వాళ్ళకి పేదవాళ్ళని హక్కును చేర్చుకొని వెంటనే వాళ్ళకి కావాల్సిన ఏర్పాటుగాను ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇచ్చేస్తుంది మేడం గారు. అదేవిధంగా మేడం గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా కొడవలూరు ప్రజలు మరియు మా శివాలయంలో ఉన్న స్వాములు మరియు ఇక్కడ వచ్చున్న అయ్యప్ప భక్తులు అందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
ధనం ధాన్యం పశుపుత్రలాగం ప్రతి సంవత్సరం దీర్ఘమాయు. ధనధాన్య సిద్ధిరస్తు, వేద సమ్మద్ధిరస్తు, కనకనక వస్తు వాహన స్థల భూభాండ ఉన్నత రాజకీయ అనుగ్రహ ఫల ప్రసాద ఫల సిద్ధిరస్తు.